Hi friends, welcome to my channel Nagarjuna Farming videos. ఇవాళ మా పొలంలో దొండకాయలు కోస్తున్నాను, కోద్దామండి. దొండకాయలు ఈసారి బాగానే ఉన్నాయి కాయలు. పూత చూడండి, కాయ కూడా కొద్దిగా పెద్ద పెద్ద సైజు వచ్చింది కాయ. కాకపోతే గడ్డి అక్కడక్కడ ఉంది. పెద్ద పెద్ద కాయలు కోయడం వల్ల చిన్న చిన్న కాయలు తొందరగా కోయడానికి రెడీ అవుతాయి. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. దొండకాయలు వారానికి ఒకసారి కోస్తున్నాము. మొత్తం ఒక రోజే కోస్తున్నాము, రోజు కోయకుండా. మొత్తం నలభై సెంట్లు దొండకాయలు కోసాము. కోసిన తర్వాత ఒక యాభై కిలోల దాకా అవుతాయి. తర్వాత పడిమొలిచిన చెట్లు, కాకరకాయ చెట్లు ఉన్నాయి కదా, అవి కోసాను. మొత్తం ఒక కేజీ కాయల దాకా దొరికినాయి కాయలు. తర్వాత గోరుచిక్కుళ్ళు కోసాను. గోరుచిక్కుళ్ళు నాలుగైదు చెట్లు ఉంటే అవి కోసాను. అవి ఒక పావు కిలో దాకా దొరుకుతాయి. Thanks for watching.